హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఇది పార్క్ లోపల ఎంత బాగుందో చూడండి. దీని పేరు వచ్చి నజ్రాన్ పార్క్ అంటారు. నేను నజ్రాన్లో ఉంటాను. చాలా పెద్దది ఇది. లోపలంతా బాగుంటుంది డెకరేషన్ అంతా, బట్టల గిట్టల షాపులు ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఆడ. సూపర్గా ఉంటుంది ఆడ. ఎంత పెద్దదంటే చూసేదానికి కళ్ళు చాలవు, అంత పెద్దగా ఉంటుంది. లోపల చూడు డిజైనింగ్ ఎట్లా బాగుండాలి. ఈ పక్కన ఇంకా చూస్తే ఆ పక్క వర్క్ ఉంటుంది. చాలా పెద్దది. దీని ముందర గేటే చూడు, అద్దాల గేటు ఎంత పెద్దగా ఉందో. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉంటుందో ఇది మాలో. దీన్ని అరబీలో సూక్ అంటారు. చాలా పెద్దది. ఈరోజు మా మేడం ఇటుకు వచ్చింది. ఇటువంటి దానికి ఇటుకే తిరుగుతూ ఉంది. పండుగ రోజులు కదా, బట్టలు గిట్టలు కొనుక్కునే దానికి ఇటుకే వస్తుంది. అందుకని వాళ్ళు అట్ట పోయింటే ఇట్ట వీడియో తీసుకుని పెట్టుకుంటా ఉన్నాను. బయట పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎన్ని బండ్లు పడతాయో, ప్రతి బండి ఈడే పడతాయి. చాలా పెద్ద పార్కింగ్. లోపల గేటు చూడు ఎంత పెద్దదో. ఇక్కడ ఇంకా చూస్తే అన్ని బండ్లే, కొత్త కొత్త బండ్లంతా. సూపర్గా ఉంది పార్కు. లోపల ఈ పొద్దు బయట తీసినాను, రేపు లోపల పోయినాక తీసి పెడతాను చూడండి. నజరాన్ పార్క్ ఇదంతా. వేరే. ఇంకా చూస్తే అంతా 10 ఎకరాల దాకా ఉంటుంది మొత్తం అంతా. చాలా పెద్దది పార్క్ ఇది. లోపల ఇంకా బాగుంటుంది. ఈ మూల ఇంకా ఈ మూల వరకు అంత పెద్దది. అంతా ఒక 10 ఎకరాలు ఉంటుంది, అంత పెద్దది పార్క్.